కర్ణాటకలోని ఒక ప్రసిద్ధ క్షేత్రం గురించి తెలుసుకుందాం. సంతాన వేణుగోపాల స్వామి. ఈ క్షేత్రం nanjanagudu నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. nanjanagudu మైసూరు నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్ర ప్రాముఖ్యత వింటే ఆశ్చర్యపోవాల్సిందే. ఇక్కడ వేణుగోపాల స్వామి సంతాన ప్రదాత. ఎందరో సంతానం లేని భక్తులకు సంతానాన్ని ప్రసాదించాడు. ఈ ప్రాంతాన్ని hemmaragala అంటారు. ఈ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ క్షేత్రం చోళరాజుల పరిపాలనలో ఉన్నప్పుడు చోళ మహారాజు యొక్క కూతురిని బాలుడిగా పరివర్తన చేశాడట ఈ స్వామి. అందుకే అప్పటి నుంచి ఇక్కడి వారి ఈ స్వామిని ఎంతో ప్రేమగా హుచ్చగోపాల అని పిలుస్తారు. అంటే పిచ్చి గోపాలుడు అని అర్థం. అంతేకాదు, ఈ సంతాన వేణుగోపాల స్వామి పాదం దగ్గర సంతాన సుదర్శన నారసింహ యంత్రం ప్రతిష్ఠించబడింది. ఈ క్షేత్రపాలకుడు స్వయం వ్యక్త నరసింహస్వామి. ఎందరో సంతానం లేని దంపతులకు ఈ స్వామి సంతానాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడి దర్శనం తర్వాత ఇలాంటి చిన్ని కృష్ణుళ్ళు చాలా మంది ఇళ్లకు వచ్చారు. నంజనగూడికి వెళ్ళిన వారు తప్పనిసరిగా దర్శించుకోండి. గుడి అంతా చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది.